ఇంటర్మీడియట్ విద్యార్థులకు పరీక్షా కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించాలని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ కోరారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపాలన్నారు. శనివారం స్థానిక నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ మాట్లాడుతూ, ఈ నెల ఐదు నుండి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ పరీక్షలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని వసతులు కల్పించి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లాలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపాలన్నారు. విద్యార్థులకు పరీక్షా కేంద్రాల్లో తాగునీరు, తరగతి గదుల్లో ఫ్యాన్లు ఉండే విధంగా అన్ని మౌలిక వసతులు కల్పించాలని ఇంటర్మీడియట్ అధికారులను కోరారు. ఎండ తీవ్రత పెరగడం మూలంగా విద్యార్థులకు అందుబాటులో డాక్టర్లను, అంబులెన్స్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో మాదిరిగానే చేతి గడియారాలను అనుమతి ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు చామకూరి లింగస్వామి గౌడ్, నోముల క్రాంతి యాదవ్, గంట కిరణ్ ముదిరాజ్, తిరుమల సైదులు, శంకర్, గణేష్, నరేష్, సురేష్, మహేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ నెల ఐదు తారీఖు నాలుగో తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంబంధించి అన్ని మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని బీఆర్ఎస్వి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులు ఎవరికి కూడా మరి అసౌకర్యం కలగకూడదు. మరి ముఖ్యంగా ఎండలు తీవ్రత పెరిగింది, ఉష్ణోగ్రత ముప్పై ఆరు ముప్పై ఏడు డిగ్రీలు కావస్తుంది. కాబట్టి ఈ తరుణంలో అన్ని సెంటర్లలో, అన్ని పరీక్ష కేంద్రాలలో మరి తాగునీరు ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరి అదేవిధంగా కూల్ వాటర్ ఏర్పాటు చెప్పేసి, అదేవిధంగా బాత్రూమ్లు ఎక్కువ ఉండే విధంగా చూడాలని చెప్పేసి, విద్యార్థులందరూ కూడా బెంచ్ల మీద కూర్చొని పరీక్ష రాసే విధంగా పర్యవేక్షణ చేయాలని చెప్పేసి ఇంటర్మీడియట్ అధికారిని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా విద్యార్థుల కోసం, ఇంటర్మీడియట్ విద్యార్థుల కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులందరికీ కూడా స్పెషల్ ఇంటర్మీడియట్ బస్సులు నడపాలని చెప్పేసి ఆర్టీసీ అయితే ఆర్ఎం గారిని కోరుతున్నాం. అదేవిధంగా గత సంవత్సరం ఏ విధంగా అయితే విద్యార్థులకు అసౌకర్యం జరిగింది, చాలామంది విద్యార్థులు పరీక్ష రాయడానికి ఇబ్బంది పడ్డారు. అలాంటి ఇబ్బందులు జరగకుండా మరి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి డిఐఈఓ గారిని డిమాండ్ చేస్తున్నాం. మరి విద్యార్థులకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా పరీక్షలు రాసే విధంగా వాళ్ళకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా బాత్రూంలో అనేటువంటి బెంచీలు కానీ సరిగా ఉండట్లేవు, ఫ్యాన్లు ఉండట్లేవు, వేరే కానీ అన్ని మరి సెంటర్లలో అన్ని తరగతులలో కూడా ఫ్యాన్లు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యాశాఖ అధికారిని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి విద్యార్థులకు బీఆర్ఎస్ ఎప్పుడు అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా బీఆర్ఎస్వికి తెలియజేయని చెప్పేసి విద్యార్థులకు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.